హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మీ అందరితో పాటు మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఈ వ్లాగ్ వచ్చేసి ఫ్రైడే రోజు షూట్ చేశానండి. ఉదయాన్నే పిల్లలైతే స్కూల్కి వెళ్తున్నారనమాట. ఆ రోజు లాస్ట్ డే అండి, ఎగ్జామ్స్ ఉన్నాయంట. ఇంకా దానివల్ల హ్యాపీగా అయితే స్కూల్కి వెళ్ళిపోతున్నారు. ఇంక రేపటి నుంచి స్కూల్కి వెళ్ళక్కర్లేదు అని చెప్పేసి మండే వరకు స్కూల్స్ అయితే ఉన్నాయి, కానీ ఇంక ఎగ్జామ్స్ అయిపోతాయి కదా, ఎండలు కూడా చాలా ముదిరేసాయి, ఇంకెందుకులే అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. ఎగ్జామ్స్ రాస్తే అంతటితో అయిపోతుంది. సో దాని తర్వాత కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు. పిల్లల్ని అయితే రెడీ చేసేసి స్కూల్కి అయితే పంపించేశానండి. ఈరోజు వ్యాన్ ఏదో రిపేర్ ఉందని ఆటో వచ్చిందనమాట. ఆటోలో అయితే స్కూల్కి పంపించేశాను. ఇక్కడ నుంచి వ్లాగ్ కంటిన్యూ అవుతుందండి. నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేయండి. సో దాని ద్వారా నేను కూడా మీకు రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికి చాలా బూస్టింగ్గా ఉంటుంది. ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి దోశల పిండి ఉందండి, దోశలు అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలు తినేశారు. ఇంకా తర్వాత అక్క వాళ్ళ పని కూడా అయిపోయింది. వాళ్ళకు కూడా కొన్ని దోశలు ఇచ్చేసానంటే వాళ్ళ పని అయిపోయింది కాబట్టి వాళ్ళైతే వెళ్ళిపోతారు.
ఇంకా ఈరోజు
మార్నింగ్ చట్నీ చేయలేదండి. పిల్లలు ఏమంటే ఇడ్లీ తీసుకొచ్చుకున్నారనమాట హోటల్లో. ఇడ్లీ అంటే మన పక్కనే హోటల్ ఉంది, చాలా బాగుంటుంది టిఫిన్, తెలిసిన వాళ్ళు. సో అలాగా వాళ్ళైతే ఇడ్లీ తెచ్చుకున్నారు. ఇంకా చట్నీ కూడా ఉండింది. ఒక రెండు ఇడ్లీలు తినేసి దోశ కూడా చెరొకటి తినేసి వెళ్ళిపోయారనమాట. ఇంకా చట్నీ ఏం అవసరం లేదులే అని చెప్పేసి ఉంది. అండ్ సాంబార్ కూడా ఉందన్నమాట, కావాలి అంటే వేసుకోవచ్చులే అని చెప్పి ఇంకా నేను చట్నీ చేసుకుంటున్నాను అనమాట. కొంచెం లేట్గా పిల్లల వరకు తినేసారు. ఆ ఇడ్లీలో చట్నీ వచ్చింది కదా, ఆ చట్నీ వాళ్ళకి సరిపోయింది కాబట్టి దాంతో అయితే తినేసి వెళ్ళిపోతున్నారు. అంటే లేట్ అయిపోయింది, ఇంకా ఆటో వచ్చేస్తుందేమో అని చెప్పేసి ఇడ్లీ తెప్పించేసాను. ఇంక ఈలోపు పిండి కూడా కలిపి పెట్టేశాను కాబట్టి దోశ కూడా అడిగారు, ఇంకా దోశ కూడా తినేసారు. అంటే కొంచెం ఎర్లీ మార్నింగ్ స్కూల్స్ కదండి, సిక్స్ థర్టీ అంటే మ్యాక్సిమం నేను సిక్స్కి లేస్తున్నాను, కానీ కొంచెం పిల్లలు కదా అటు ఇటుగా వాళ్ళని రెడీ చేయడం లేట్ అవుతూ ఉంటుంది, వాళ్ళు స్నానాలు చేయడము ఇవన్నీ ఉంటాయి కాబట్టి అంత ఎర్లీగా రెడీ అవ్వలేరు. సెవెన్ సెవెన్ ఫిఫ్టీన్కి అంతా కూడా ఆటో వచ్చేస్తుంది కాబట్టి కొంచెం అటు ఇటుగా లేట్ అవుతూ ఉంటుంది. సో దానివల్ల టిఫిన్ అయితే తెప్పించేసాను. ఇంకా ఆయిల్ can ఇవన్నీ కూడా నిన్న థర్స్డే కదా క్లీన్ అంతా చేసేసి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా. ఇంక ఈరోజు అయితే ఆయిల్ క్యాన్లో కూడా ఫుల్ చేసి పెట్టేసుకున్నా. ఆయిల్ can ఇలాంటివి ఏంటంటే మనకి కొంచెం సెంటిమెంట్స్ ఉంటాయి కదా, ఫ్రైడే అలా క్లీన్ చేయకూడదని. సో ముందు రోజే శనివారం కానీ లేదంటే అలా చూసుకొని క్లీన్ చేసుకుంటూ ఉంటాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఫ్రైడే కదండి, చాలా రోజులు అయిపోయింది హెయిర్ ప్యాక్ పెట్టుకుని. హెయిర్ ప్యాక్ పెట్టుకుందాము అని చెప్పేసి నేను కొన్ని మందారం ఆకులు అవి కోసుకుంటున్నాను. సో ఇటువైపు ఉన్న మందారం చెట్టు ఏంటంటే కొంచెం హైబ్రిడ్ చెట్టు లాగా ఆకులు అనేవి ప్లాస్టిక్ లాగా కొంచెం గట్టిగా ఉంటాయి, పువ్వులు కూడా చాలా రెడ్గా బాగుంటాయండి. ఇంక ఇవి కొంచెం న్యాచురల్గా సాఫ్ట్గా అనిపిస్తాయి అనమాట. అంటే ఇది కొంచెం మన నాటు మందారం లాగా అనిపిస్తుంది. అది నేను నర్సరీలో కొనుక్కొచ్చాను. ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ దగ్గర వర్షాకాలంలో ఒక కొమ్మ తీసుకొచ్చాను అనమాట. ఆ కొమ్మ పెద్దగా అయిపోయింది, మధ్యలో కొంచెం గేదెలు తినడము, గొర్రెలు తినడము, దానివల్ల ఏంటంటే మొక్క మొన్నటి వరకు ఫ్లవర్స్ ఎక్కువ రాలేదు. ఇప్పుడు ఇప్పుడు గ్రో అయిందనమాట, బాగా ఫ్లవర్స్ వస్తున్నాయి. ఈ ఆకులు కొంచెం బాగుంటాయి అనమాట, న్యాచురల్గా మనకు అర్థమవుతుంది కదా. ఇంకా అందుకని ఈ ఆకులు అయితే కొన్ని కోసుకుంటున్నాను. సింపుల్గా నేనైతే హెయిర్ ప్యాక్ వేసుకుంటున్నానండి. ఫ్యూ మంత్స్ బ్యాక్ ఏంటంటే నా హెయిర్ అయితే చాలా సన్నగా అయిపోయింది, మీరు చూసుంటారు. బట్ ఇంతకు ముందు లాస్ట్ మంత్ కానీ దానికి ముందు కొంచెం హెయిర్ అయితే బాగుండింది, సాఫ్ట్గా అండ్ కొంచెం మరీ అంత సన్నగా లేకుండా బాగుండింది. కాకపోతే ఈ వన్ వీక్ టెన్ డేస్కి అయితే కొంచెం నేను అప్సెట్లో ఉండటం వల్ల కొంచెం ఆలోచనలు వాటి వల్ల ఎందుకో తెలియదు కానీ విపరీతంగా జుట్టు అయితే ఊడిపోతుందనమాట. సో ఇంక ఈరోజైతే కొంచెం హెయిర్ ప్యాక్ అప్లై చేసుకుందాము. బ్లౌజెస్ అవన్నీ మిషన్స్ మీద సెట్ చేసేలోపు ఈ హెయిర్ ప్యాక్ కూడా డ్రై అయిపోతుంది. ఇంకా తలస్నానం చేసేద్దాము అని చెప్పేసి ఇంకా హెయిర్ ప్యాక్ కోసం అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. మన ఇంటి దగ్గర అన్నీ ఉన్నాయి, కలబంద ఉంది, దాని తర్వాత గోరింటాకు కూడా వేసుకోవాలంటే పెట్టుకోవచ్చు. బట్ నా హెయిర్ ఏంటంటే కొంచెం బ్రౌన్గా ఉంటుందండి, రెడ్గా ఉంటుంది. సో దానివల్ల నా హెయిర్కి ఏంటంటే ఇంకా గోరింటాకు అవసరం లేదు. గోరింటాకు అవి పెట్టామంటే ఇంకొంచెం మెరూన్గా ఏమన్నా కనిపిస్తాయేమో రెడ్గా అని చెప్పి న్యాచురల్ బ్రౌన్ కలర్ ఉంటాయి అనమాట నా హెయిర్ అనేది. సో ఇంక అందుకని కొంచెం కలబంద అండ్ అలాగే కొన్ని ఫ్రెష్ మందారం ఆకులు అయితే వేసుకొని అందులోనే కొంచెం అంత నాకు కావాలి అంటే ఎసెన్షియల్ ఆయిల్ ఉంటుంది కదండి, ఒక టూ త్రీ డ్రాప్స్ అయితే వేసుకుంటానమాట. నా హెయిర్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ కలబంద కూడా ఒక రెండు మూడు అయితే వేసుకుంటున్నాను. వీటి వల్ల ఏంటంటే హెయిర్ అనేది చాలా బౌన్సీగా ఉంటుంది అండ్ సాఫ్ట్గా కూడా ఉంటుందండి. కొంచెం నేను అప్పుడప్పుడు వాస్మాల్ లాంటివి అలా యూజ్ చేస్తూ ఉంటాను. రీసెంట్ టైమ్స్లో అవి యూజ్ చేయకపోవడం వల్ల నా హెయిర్ అనేది కొంచెం రెడ్గా ఉంటుంది. వీడియోస్ అలాంటివి ఏదైనా తీసినప్పుడు ఎలా ఉంటుందంటే మరీ ఘోరంగా కనిపిస్తూ ఉంటుంది అనమాట నా హెయిర్. కొంచెం ఏదైనా అప్లై చేసుకోవాలి. కలర్ అలాంటివి వేసుకున్నాను అనుకోండి, వైట్ హెయిర్ అయితే ఎక్కడా లేదు, కాకపోతే బ్రౌన్ హెయిర్ కనిపిస్తుంది అనమాట నాకు ఎక్కువగా, రెడ్ హెయిర్ లాగా ఉంటుంది. సో ఫైనల్గా దీన్ని అయితే మిక్సీ వేసేసుకున్నాను. పేస్ట్ చూసారు కదా, చాలా స్మూత్గా రెడీ అయిపోయింది. ఇంక ఎగ్ కానీ ఏం వేయలేదండి, కొంచెం ఎసెన్షియల్ ఆయిల్ అయితే ఒక త్రీ డ్రాప్స్ వేసాను అండ్ దాంట్లోనే కొంచెం కొబ్బరి నూనె కూడా కలుపుకున్నాను అనమాట. సో ఇప్పుడు దీన్ని అప్లై చేసేసుకొని ఒక థర్టీ మినిట్స్ అయితే నాకు టైం ఉంది. ఆ థర్టీ మినిట్స్కి కొంచెం డ్రై అయిపోతుంది కదా. సో హెయిర్ ఫాల్ అయితే చాలా వరకు కంట్రోల్ అవుతుందండి. లౌకేక్ ఏం యూజ్ చేయనండి నేను, హెయిర్ ఫాల్ అవుతుంది కాబట్టి యూజ్ చేస్తున్నా. లౌకేకి హెయిర్ ఫాల్ అదేం లేదు, తను చిన్నపిల్ల కదా, హెయిర్ గ్రోత్ బాగుంటుంది తనకి న్యాచురల్గానే. తనకి కొబ్బరి నూనె తప్ప ఏది యూజ్ చేయను. ఆ కొబ్బరి నూనె కూడా ఇప్పుడు నా ముందు కనిపిస్తుంది కదా మీకు, అది తప్ప లౌక్య హెయిర్కి ఏది యూజ్ చేయను నేను. సో ఫైనల్గా నేను ఇంకైతే హెయిర్ ప్యాక్ అప్లై చేసుకొని ఇలా కొప్పు అయితే పెట్టేసుకున్నా. దీన్ని చూసి సురేష్ గారు నవ్వుతూ ఉన్నారనమాట, భలే ఉన్నావు అని చెప్పి. చైనీసా జపనీసా వాళ్ళు ఉంటారు చూడండి, అలాగున్నా అనమాట సేమ్. ఎంత హాయిగా ఉందో ఈ ఎండలకి జుట్టు కప్పు పెట్టేసుకుంటే మంచిగా. ఇంకా అంతా అప్లై చేసుకొని ఒక థర్టీ మినిట్స్ టైంలో అయితే ఇంక మిగిలిన పనులు అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. సో దాని తర్వాత అయితే హ్యాపీగా హెడ్ బాత్ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇలాగ వారంలో వారంలో ఒకసారి కాకపోయినా నెలలో ఒక రెండు సార్లు కనుక హెయిర్ ప్యాక్స్ అలా వేసుకుంటూ కనుక ఉన్నట్లయితే మన హెయిర్ చాలా హెల్తీగా ఉంటుంది. దాంతోపాటు మన ఆలోచనలు ఇవి కూడా మన హెయిర్కి బాగా ఎఫెక్ట్ అవుతూ ఉంటాయిలేండి. సో అలా కొంచెం ఆలోచనలు లేకుండా ఏది ఏమైనా కానీ ఏది జరిగినా మనం ఏం చేయలేము. ఇంకంతా దేవుడి మీద భారం వేసేసుకొని ముందుకు వెళ్ళిపోవడమే, మంచికి మంచి చెడుకు చెడు దేవుడే చూసుకుంటాడు అన్న వేలో. నెక్స్ట్ అయితే ఇంకా నేను పూజ అయితే సురేష్ గారు చేసేసారు. ఇంకా నేను కూడా మంచిగా ఫ్రైడే కదా శారీ కట్టేసుకొని, చాలా రోజులైంది ఈ మధ్య టూ వీక్స్ నుంచి నేను పూజ చేయలేదు. అంటే నే అంటే ఇంట్లో సురేష్ గారు చేస్తూ ఉన్నారు, నేను ఇంకా రెడీ అయ్యి దేవుడి దగ్గర కూడా కూర్చొని కొంచెం ప్రశాంతంగా దండం పెట్టుకునేది కూడా లేదనమాట.
ఇంక ఈరోజు కొంచెం మంచిగా దేవుడి దగ్గర కూర్చొని ఏది జరిగినా కానీ ఇంకా దేవుడే దిక్కు అన్నట్లుగా కూర్చొని దేవుడి దగ్గర మంచిగా కొంచెం నాకు వచ్చిన మంత్రాలు ఏవైతే ఉంటాయో అవి చదువుకొని దేవుడిని మనస్ఫూర్తిగా చూసుకొని దండం పెట్టుకొని నా మనసులో బాధ అంతా చెప్పుకొని సో ఇంకా అలాగైతే పూజ చేసేసుకున్నామండి. మందారాలు మంచిగా పూసాయి కదా మందారాలు, ఇంకా అలాగే వెంకటేశ్వర స్వామికి కొంచెం తులసి దళం అవన్నీ మన ఇంటి దగ్గరే ఉన్నాయి కాబట్టి హ్యాపీగా పూజ అయితే చేసేసుకున్నాము. ఇంకా తర్వాత అయితే కిచెన్లోకి అయితే వచ్చేసానండి టిఫిన్ తిందామని. అప్పటికి టైం వచ్చేసి తొమ్మిదిన్నర అవుతుంది. ఈరోజు కొంచెం ఎర్లీగానే పిల్లలు సెవెన్ థర్టీకి అంతా వెళ్ళిపోయారు కదా, ఇంకా వాళ్ళు వెళ్ళగానే నేను హెయిర్ ప్యాక్ పెట్టుకొని ఎయిట్ ఎయిట్ థర్టీకి అంతా కూడా నా పని అయిపోయింది. సురేష్ గారి పూజ కూడా తొమ్మిది కల్లా పూర్తయిపోయింది. మరి తొమ్మిదికి ఏంటి అని అనుకుంటారేమో, అంటే ఇంట్లో ఇంకా పనులు ఆ టైంకే అవుతాయండి. తొమ్మిది తొమ్మిది లోపే వీలు సారీ పది లోపు వీలైనంత వరకు పూజ చేసుకోవడానికి అయితే ప్రయత్నిస్తున్నాము. అంటే ఇంకా ఎర్లీగా చేసుకుంటే బాగుంటుంది, బట్ కుదరట్లేదు అంతే, అంతకు మించి ఇంకేం లేదు.
ఇంకా పల్లీలు వేయించు.
వేయించుకున్నాను కదండి, చట్నీ కూడా ప్రిపేర్ చేసేసాను. ఇంకా సాంబార్ కూడా ఉంది అక్కడ, ఇంకా సాంబారు చట్నీ ఏదో ఒకటి వేసుకొని అయితే అలాగ టిఫిన్ అయితే తినేస్తున్నాము. సో మా ఇంట్లో ఆల్మోస్ట్ ఎక్కువగా దోశలే ఉంటాయండి, దోశలు, ఇడ్లీ, దాని తర్వాత పొంగల్ కూడా చేస్తున్నా. వారంలో బోర్ కొట్టకుండానే ప్రిపేర్ చేస్తున్నానులేండి, ఉప్మా చేస్తాను. సో ఇంకా దోశలు అయితే వారంలో ఒక రోజు ఎక్స్ట్రానే తీసుకుంటాను అనమాట, త్రీ డేస్. మిగిలిన కొన్ని కొన్ని డేస్ ఆల్టర్నేట్గా చేసుకుంటూ ఉంటాను. సో ఇంకా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒకవేళ నేను చేయకపోయినా వాళ్ళు బయట తెచ్చుకోమంటే దోశ అంటారనమాట. ఇంకా అది ఎందుకు ఇంట్లోనే చేస్తే సరిపోద్ది కదా అని చెప్పేసి ఇంట్లోనే ఒక రెండు రోజులకి మూడు రోజులకి వారంలో ఒకసారి వేసుకుంటే సరిపోతుందండి దోశకి, అలా వేస్తూ ఉంటానన్నమాట. సో అక్కడితో టిఫిన్ సెక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. తినేసి ఇంకా నార్మల్ నా వర్క్స్ ఎక్కువగా ఉంటాయి కదా, ఎంబ్రాయిడరీ చేయట్లేదా అంటున్నారు. ఎంబ్రాయిడరీ చేస్తున్నాను, యూట్యూబ్ చేస్తున్నాను, పిల్లల్ని చూసుకుంటున్నాను, ఇంట్లో పనులు చేసుకుంటున్నాను, అన్నీ చేస్తున్నానండి. కాకపోతే ఇంతకు ముందు కంటే కూడా ఇప్పుడు కొంచెం యాక్టివ్గా నా హెల్త్ మీద అండ్ మీ అందరు ఇచ్చే సపోర్ట్ వల్ల చాలా యాక్టివ్గా అన్ని పనులు చేసుకుంటున్నాను. చెప్పాను కదా, మీ అందరూ కూడా మంచిగా సపోర్ట్ చేస్తూ మంచిగా కామెంట్స్ చేస్తున్నారు కాబట్టి నాకు కూడా చాలా యాక్టివ్గా వీడియోస్ పెట్టాలి, వీడియోస్ తీయాలి అని ఇంతకు ముందులాగా ఇంతకు ముందు అనిత ఎలా ఉండేదో అలాగైతే చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నాను యాక్టివ్గా ఉండడానికి. సో ఇంకేంటంటే ఈరోజు పెరుగు పులుసు అయితే చేస్తున్నానండి. సురేష్ గారు ఎందుకు తెచ్చారో తెలియదు, మజ్జిగ చేసుకుందామని తెచ్చారంట. టూ ప్యాకెట్స్ అయితే తెచ్చారు, హాఫ్ లీటర్వి. అవి ఎందుకు వేస్ట్ అయిపోతాయి, ఆల్రెడీ తెచ్చి కూడా టూ డేస్ అయిపోతుంది, డేట్ ఇంకో టూ డేస్లో ఎండ్ అయిపోద్ది అనమాట. ఇంకా వేస్ట్ అయిపోతుందని చెప్పేసి ఇంకా పెరుగు పులుసు లాగా చేద్దాము, ఇంకా ఇంట్లో వెజిటేబుల్స్ కూడా ఏం లేవు, పెరుగు పులుసు అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సింపుల్గా పెరుగు కాబట్టి తొందరగా విరిగిపోతుంది, అందుకని లాస్ట్లో వేసేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఈ ప్రాసెస్లో చేస్తానండి. ఇందులో మనం సొరకాయ కూడా వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. సొరకాయ, పచ్చిమిర్చి కూడా నా దగ్గర లేవు ప్రజెంట్. ఇంకా ఎండుమిర్చి అయితే కొంచెం వేసేసుకొని కొంచెం పసుపు, అండ్ దాంట్లో ఆవాలు, జీలకర్ర, కొంచెం ఎండు కారం కూడా వేసాను కారం కోసం, పచ్చిమిర్చి లేదు కాబట్టి. వీటన్నింటిని కూడా కొంచెం బాగా ఫ్రై అయిపోయేలాగా ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. అందులోనే మన ఇంట్లో ఫ్రెష్గా కాసిన కరివేపాకు కూడా వేసేసాను అనమాట. మంచి స్మెల్ వస్తుందండి బయట తెచ్చుకునేదానికి మన ఇంట్లో దానికి. చిన్న చెట్టు అయినా కానీ మొత్తం బీకేస్తూ ఉన్నా. సో తర్వాత అయితే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని వెంటనే పసుపు అయితే అందులో వేసేసుకోవడమే అనమాట. పసుపు కొంచెం వేసాను, కొంచెం అయితే ఆల్రెడీ తాలింపులో వేసాను. ఒకేసారి పసుపు మొత్తం కూడా మజ్జిగలో వేసేసామనుకోండి పసుపు వాసన వస్తుంది, ఉడకదు కాబట్టి. సో ఇలా అయితే ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే సింపుల్గా ప్రిపేర్ చేసేసుకున్నామండి. ఎండలకు అసలు ఆ కిచెన్లో కూడా నిలబడలేకపోతున్నాం. పది దాటింది అంటే ఫాస్ట్ ఫాస్ట్గా ఈ వంట కాబట్టి ఒక పదిహేను నిమిషాలు అయితే కంప్లీట్ చేసేసాను. రైస్ కూడా ఒకవైపు పెట్టేశాను. ఇంక ఈరోజు ఇంక మిక్చర్, పకోడీ అదేదో ఉంది నార్మల్గా బయట తెచ్చింది, వాటితో అయితే మా లంచ్ అయిపోయింది.
హలో అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. సో ప్రజెంట్ అయితే ఈవినింగ్ అండి. పిల్లలు అయితే ఇంకా స్నానాలు చేసేసి మంచిగా దేవుడి దగ్గర దీపం కూడా పెట్టేశారు. ఇంకా యాపిల్ ఉంటే కట్ చేసుకొని అయితే తింటున్నారనమాట. ఒక వన్ వీక్ బ్యాక్ కొంచెం కామెంట్స్ చేసేటప్పుడు ఒక క్వశ్చన్ అయితే టూ త్రీ టైమ్స్ అయితే రిపీట్ చేశారండి. నాకు తెలిసి ఒక ఆడావిడ అనుకుంటా. బట్ ఆ సిచ్యువేషన్లో నేను ఆ కామెంట్ని చాలా వరకు అంటే డిలీట్ చేసేసి ఎందుకు వచ్చిందిలే అని చెప్పి, అంటే ఆ సిచ్యువేషన్లో సిచ్యువేషన్లో నేను అంత స్ట్రాంగ్గా లేను కాబట్టి ఆ టైంలో డిలీట్ చేసేసాను. బట్ అది నాకు మనసులో అలానే ఉండిపోయింది. ఒకటి మన గురించి తెలియనప్పుడు, తెలిస్తే మీరు ఎన్నైనా మాట్లాడండి, నా గురించి మీకు కంప్లీట్గా తెలియనప్పుడు ఒక అలిగేషన్ వేయడం అనేది చాలా తప్పు అని నా ఉద్దేశం. నా మెంటాలిటీ నేను మీకు చెప్తున్నానండి. ఇప్పుడు చాలామంది వీడియోస్ మనం చూస్తూ ఉంటాము, మనకి నచ్చలేదా అంతటితో వదిలేస్తాము. అంటే నాకు నచ్చదు ఇంక వాళ్ళ వైపు నేను చూడను, ఇంకా లైక్ చేయను, సబ్స్క్రైబ్ చేయను, అలా ఉంటుంది నా మెంటాలిటీ. అంటే ఎవరిని హర్ట్ చేయాలి అని నేను అనుకోను, నా జోలికి వస్తే తప్ప. అంటే డైరెక్ట్గా నాతో ఏమన్నా అంటే ఫైట్ చేస్తానే తప్ప, దారిని పోయే వాళ్ళందరికీ నేను నచ్చలేదు, నువ్వు అలా ఉన్నావు, నీ గురించి ఇది అది అని చెప్పి నేను ఎవరికి కూడా కామెంట్స్ పెట్టలేదు. నా లైఫ్లో నేను పాజిటివ్గానే కామెంట్స్ పెట్టుంటాను, కానీ అలాంటిది నా మెంటాలిటీ. కాకపోతే మనుషులు ఎందుకు ఇలా ఉంటారు అనేది నాకు అర్థం కాదు. ఒకవేళ నా పని మీకు నచ్చలేదు, నా మాట తీరు మీకు నచ్చలేదు, ఓకే. బట్ ఎలా మాట్లాడతారంటే ఫ్యామిలీస్ గురించి మాట్లాడతారు. అందులో మెయిన్ ఒక రెండు మూడు కామెంట్స్ ఉన్నాయి. ఫర్దర్గా వాటన్నింటికి కూడా మీకు క్లియర్ చేస్తాను. ఎందుకంటే అది మీకు తెలియదు, తెలియని దాన్ని మీరు తెలిసినట్టుగా ఫీల్ అయిపోయి ఒక అలిగేషన్ వేయడం అనేది నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే మీకు ఫ్యామిలీ ఉంటుంది, మీకు నాలాంటి వాళ్ళు ఉంటారు. ఒక కామెంట్ పెట్టే ముందు ఆలోచించుకొని పెట్టండి. ఎవరికైనా ఇప్పుడు యూట్యూబ్లో చాలామంది యూట్యూబర్స్ ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటి అంటే తెలిసి తెలియకుండా అనేసేయడం. నేను కూడా చాలా వరకు వదిలేస్తూ వచ్చాను. బట్ ఇందులో ఒక మెయిన్ కామెంట్ ఏంటి అంటే, నువ్వు మంచిదానివని మీ ఆయనతో చెప్పించు అని ఒక కామెంట్ వచ్చిందనమాట. బంగారంగా చెప్పిస్తా మా ఆయనతో ఏంటి, నేను తెలిసిన ప్రతి ఒక్కరిని వెళ్ళి అడగండి ఆ అమ్మాయి ఎలాంటిది, ఆ అమ్మాయి ఏం చేస్తుంది అని చెప్పేసి హార్ట్ఫుల్గా చెప్తున్నా. నేను ఎలాంటి దాన్ని అనేది మీకు అర్థమవుతుంది. కొంతమందికి నా వే ఆఫ్ టాకింగ్లో ఏమన్నా రఫ్నెస్ కనిపిస్తుందో ఏమో తెలీదు. Anitha Pathipati అంటే ఒక నెగిటివ్ వస్తుంది ఫస్ట్ కొంతమందికి. అది నేను ఫస్ట్ నుంచి ఫేస్ చేసేదే ఇది. బట్ నాలో అదేం లేదండి, ఉన్నది ఉన్నట్లు వాగుతూ ఉంటాను. ఆలోచించుకొని మాట్లాడే విధానం నాకు అసలు తెలీదు. సో ఉన్నది ఉన్నట్టు మాట్లాడేయాలి అని చెప్పేసి తొందర తొందరగా మాట్లాడతానే తప్ప ఆలోచించుకొని మాట్లాడే మెంటాలిటీ నాది కాదు. దానివల్ల మీకు కొంచెం రఫ్గా అనిపిస్తుందేమో నా గురించి. హాయ్ సురేష్ గారు.
హాయ్.
ఎలా ఉన్నారు?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా?
ఈ మధ్య వీడియోస్లో ఎందుకు కనిపించట్లేదు?
టైం సెట్ కావట్లేదు, కుదరట్లేదు, కొంచెం బిజీ వర్క్స్ అన్నీ.
ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు?
వర్క్ ఈ కస్టమర్కి డెలివరీ ఇవ్వాలి, ఈ థ్రెడ్ కట్ చేస్తున్నాను.
ఇదంతా మీ డ్యూటీయేనా?
ఇదంతా నా డ్యూటీయే.
సో ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ సురేష్ గారితో మాట్లాడడానికి మెయిన్ రీజన్ నేను ఇందాక మీకు చెప్పాను కదా, సో దానికి సురేష్ గారు అయితే ఆన్సర్ ఇవ్వబోతున్నారు. రీసెంట్గా ఇప్పటి వరకు సురేష్ గారికి ఆ టాపిక్ తెలీదు. సో ఇప్పుడు మీ ముందే తనని క్వశ్చన్ అడుగుతున్నా. ఆల్రెడీ నేను మీతో ముందు మాట్లాడాను కదా. ఇప్పుడు ఏంటంటే last two weeks two weeks back అప్పుడు ఏంటంటే two weeks or one week కంటిన్యూగా ఒక ఒకే ఒక పర్సన్ అనమాట. అమ్మాయి అబ్బాయి నాకు అర్థం కాలే, మోస్ట్లీ అమ్మాయిలే అయి ఉంటారు, అబ్బాయిలకి అంత నాకు తెలిసి అవసరం ఉండదు ఆడవాళ్ళ వ్లాగ్స్ కాబట్టి. సో ఒకరు ఎవరంటే ఛాలెంజింగ్గా అనమాట, కంటిన్యూగా త్రీ ఫోర్ డేస్ అయితే ఒక ఛాలెంజ్ అంటే వాళ్ళకేదో నా గురించి కంప్లీట్గా తెలిసిపోయినట్లు నేనేంటి అనేది ఒక ఛాలెంజ్ అయితే వేశారనమాట. అంటే అంత రూడ్గా క్వశ్చన్స్ రైజ్ చేశారు.
దేని గురించి?
నేను ఎలాంటి దాన్నో నీ చేత చెప్పించాలంట. అది కూడా ఎలాగంటే నువ్వు ఎలాంటి దానివో నీ మొగ్గుడి చేత చెప్పించు అప్పుడు మాట్లాడు అనే అనేలాగా అన్నారు.
ఆహా. ఉహుం.
బట్ వాళ్ళంతా కామన్ సెన్స్ లేకుండా నేను మాట్లాడలేను కాబట్టి ఇప్పుడు మిమ్మల్ని నేను ఏం అడుగుతున్నానంటే నేను ఎలాంటి దాన్ని, నా మీద మీ ఒపీనియన్ ఏంటి అనేది మాతో షేర్ చేసుకోవాలి.
ఉమ్.
అంటే వాళ్ళ క్వశ్చన్కి నార్మల్గా ఏదో కామెంట్స్ పెట్టారంటే వదిలేయచ్చు, బట్ వాళ్ళు ఏంటంటే ఒక కాన్ఫిడెంట్గా నువ్వేంటి అనేది చెప్పించు అని కంటిన్యూగా కామెంట్స్ అనమాట.
ఉమ్.
అండ్ నీ దగ్గర అలాగే తర్వాత ఇంకొక వీడియోలో చెప్తానులే దాని గురించి. ఫస్ట్ నేనేంటి అనేది నీ నీతో చెప్పించమని, అది కూడా ఇందాక చెప్పాను కదా వర్డ్ అనేది అంత రూడ్గా కామెంట్స్ పెట్టారనమాట.
ఉమ్. ఉమ్.
నేనైతే కామెంట్స్ వదలలే, ఎందుకంటే దానికి సపోర్ట్గా మనకి తెలియంది కాదు, మనం ఇంత దూరం వచ్చామంటే మంచి కంటే కూడా అంటే ఒకరు బాగుపడితే ఆనందపడే వాళ్ళకంటే కూడా కొంచెం హేట్ రైడ్ ఎక్కువ పెరుగుతూ ఉంటుంది, అది నాకు తెలుసు కాబట్టి.
ఉమ్. ఉమ్.
సో నేనేమంటున్నా అంటే ఆ కామెంట్స్ అన్నీ నేను డిలీట్ చేసుకుంటా వచ్చాయి. ఎందుకంటే ఒక నలుగురికి అవకాశం ఇవ్వకూడదు. బట్ ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ పర్టికులర్ అమ్మాయి కానీ అబ్బాయి కానీ మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా కానీ మీరు చూస్తూ ఉంటారు కన్ఫామ్గా.
హ్మ్.
అంత నా మీద ఉన్నప్పుడు నా వీడియోస్ చూడకుండా అయితే ఉండరు కాబట్టి ఇప్పుడు సురేష్ గారి చేత చెప్పిస్తాను. ఇప్పుడు మీతో జర్నీ స్టార్ట్ చేసి టెన్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది కదా.
హ్మ్. ఆ!
టెన్ ఇయర్స్లో నేను వచ్చిన తర్వాత మీ లైఫ్ ఎలా ఉంది? ఉన్నది ఉన్నట్టు చెప్పండి. ఈవెన్ నా గురించి మీకు కోపం ఉన్నా కానీ అదే చెప్పండి.
హ్మ్.
చెప్పండి ఫాస్ట్గా, టైం లేదు. ఆల్రెడీ నేనే వాగేసా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయడానికి. ఫస్ట్ మీరు కొంచెం వర్క్ ఆపి నాతో డైరెక్ట్గా మాట్లాడి, మళ్ళీ భయపడుతున్నారు, నువ్వు భయపెట్టేశావు.
ఇప్పుడు ఆ! <laughs> తలదించుకొని మాట్లాడుతున్నారనా?
మీరు ఇటు
తలదించుకొని మాట్లాడుతున్నారు. బై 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 స్క్రిప్ట్ చదువుంటారు అనే.
అవును,
ఆహ్, ఇంక అట్లా అనుకుంటే అది వాళ్ళ విజ్ఞత అది. మన
క్వశ్చన్కి ఒక టూ మినిట్స్లో ఆన్సర్ ఇచ్చేస్తే మన వాళ్ళకి, అంటే అలాంటి వాళ్ళకి మనం సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా లేదు.
హ్మ్. హ్మ్.
కాకపోతే అదేంటంటే నాకు ఏదో తెలిసినట్లు మాట్లాడతాడు చూడండి, అది తప్పు అని ప్రూవ్ చేయడానికి అనుకుంటున్నాను నేను.
హ్మ్.
ఒకసారి చెప్పండి మీరు నా గురించి మీరు బయట ఏం చెప్తారు, మీ ఫ్రెండ్స్ దగ్గర కావచ్చు, ఎవరైనా నా గురించి అడిగినప్పుడు, అండ్ మీ ఒపీనియన్ ఏంటి అనేది నాకు చెప్పండి ఫాస్ట్గా ఒక.
ఇప్పుడు ఎవరో కామెంట్ చేశారంటండి. ఇట్లా రెగ్యులర్‌గా చేస్తున్నారంట. ఇదే మీ మీ భార్య భర్త చేత చెప్పించని చెప్పి ఎవరైనా ప్రపంచంలో ఎవరైనా గానీ జనరల్‌గా ఏంటంటే భార్య గురించి భర్త అయినా మంచిగానే చెప్పుకుంటాడు. భర్త గురించి భార్య అయినా మంచిగానే చెప్పుకుంటాడు. కానీ లోపల ఎన్నున్నా కానీ ఈ గొడవలు అంటారు అవన్నీ సహజమే, కాదని లేదు. కాకపోతే నా నా వరకు ఏంటంటే నా భార్య నేను గొప్పనే చెప్పుకుంటాను. మీకు కొందరికి కొందరికి అది నచ్చకపో నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. ఎందుకంటే మేము ఆ రోజు ఉన్న స్థాయికి ఈ రోజు ఉన్న పరిస్థితి స్థాయికి ఈ చేంజ్ ఓవర్ అనేది తన వల్ల మాకు క్రియేట్ అయ్యింది. ఎందుకంటే ఇప్పుడు తను ఒక ఐడియాలజీ వల్ల తను చదువుకునేది ఎంత, తను చదువుకుంది టెన్త్ క్లాసు. ఒక ఒక మారుమూల పల్లెటూరులో తను చదువుకునింది. తను చదివింది కూడా టెన్త్ క్లాస్. అది కూడా ఏమైనా ఎక్కువ మార్క్స్ అంటే అది కూడా కాదు, జస్ట్ పాస్ మార్క్స్ అనమాట. అట్లాంటిది తను ఒక ఐడియాలజీతో ఒక చేసుకొని ఈరోజు తను చేసిన విధంగా నేను కూడా చేయలేను జనరల్గా చెప్పుకోవాలంటే ఈరోజు. కానీ ఏంటంటే ఇప్పుడు మీరందరూ ఏమనుకుంటారంటే తను తనకు పొగరు, తను మాట్లాడదు, తను కలవదు అంటే అది మీకు ఎవరికి అర్థం కాదు. ఎవరైనా ఇప్పుడు నేనున్నట్టు తను ఉండలేదు, తను కలుస్తుంది, తను నిదానం మీద కలుస్తుంది. కలిసింది ఒక్కసారి తను ఫ్రెండ్షిప్ చేసిందంటే ఉన్నంత వరకు లైఫ్ ఉన్నంత వరకు ఆ ఫ్రెండ్షిప్ అనేది వదులుకోదన్నమాట. అది అది కూడా ఎట్లాగంటే అవతల వాళ్ళు ఏ విధంగా మనల్ని రిసీవ్ చేసుకుంటున్నారు, ఇప్పుడు ఇవన్నీ ఉంటాయి కదా క్యాలిక్యులేషన్స్, ఇవన్నీ ఉంటాయి కదా క్యాలిక్యులేషన్స్. వాళ్ళు ఎట్లా ఉన్నారు మనతో, ప్యూర్గా ఉన్నారా లేకుండా ఉంటే వాళ్ళ అవసరం కోసం వస్తున్నారా. ఎందుకంటే ఇంతకుముందు కూడా అవసరం కోసం వచ్చిన దానివల్ల వచ్చారండి చాలామంది. కాకపోతే ఏమవుతుందంటే అవసరం కోసం వచ్చి వెళ్ళిపోతున్నప్పుడు మనకి బాధేస్తుంది అనమాట. దానివల్ల మనం ఇది కాలేకపోతున్నాం. అందువల్ల ఏంటంటే తను కొంచెం కలవాలంటే కూడా కొంచెం టైం తీసుకుంటుంది ఎవరితోనైనా. ఈరోజు ఈ వర్క్ మిషన్స్ తెచ్చిన దానివల్ల అయినా కానీ మేమేంటో చాలామందికి తెలుసు అనమాట. అంటే మీకు వచ్చే వాళ్ళతో వాళ్ళతో తను ఎలా మాట్లాడుతుంది, తను ఎలా రిసీవ్ చేసుకుంటుంది అన్నీ వాళ్ళకి తెలుసు. ఇప్పుడు వాళ్ళ వల్ల కూడా రీసెంట్గా ఏంటంటే మా మంచితనం వల్ల, తను మాట తీరు వల్ల ఈ పెళ్ళిళ్ళకి దాదాపు చాలామంది గోల్డ్ తీసుకున్నారు మన దగ్గర. ఈ గోల్డ్ తీసుకున్నారు, కస్టమర్స్ పెరుగుతున్నారు. లేకుండా ఉంటే మనం ఇంత ఈ స్థాయికి రాం కదా. ఈ రోజైనా కానీ ఇప్పుడు అందరూ ఒకరోజు మమ్మల్ని అందరూ ప్రతి ఒక్కరు కూడా ఒకరంతా ఇదిగా అన్న వాళ్ళే, ఒక మాట అన్న వాళ్ళే, ఒక చిన్న చూపు చూసిన వాళ్ళే. అదే ఈరోజు వాళ్ళు మనకి టెన్ టైమ్స్ టెన్ టైమ్స్ మనకు ఆ వాల్యూ అనేది ఇస్తున్నారు అనమాట. ఈ మీ ఇప్పుడు మా నాన్న మా అమ్మ వాళ్ళు కూడా ఏంటంటే ఇప్పుడు తనకు వాళ్ళు కూడా ఏమంటారు, తను తను లేకపోతే తను ఆ డెసిషన్ తీసుకోకుండా ఉంటే ఏది ఇప్పటికీ ఏమంటారు, అరే అనిత ఏమంటుందో చెప్పు, తన డెసిషన్ ఏంటి, ఆ విధంగా వెళ్దాం, తను ఆలోచిస్తే కరెక్ట్గా ఆలోచిస్తుంది, ఏదైనా తనని కనుక్కో, ఎక్కడికైనా వెళ్ళాలన్నా కానీ ఏ ఏదైనా చేయాలన్నా కానీ అని అంటారనమాట. అది మీకు ఎవ ఎవరికి తెలుస్తుంది, ఎవరికి తెలియదు కదా. చెప్పుకోవాలంటే చాలా ఉంటాయండి. ప్రతి ఒక్కటి మనం సోషల్ మీడియాలో చెప్పుకోవాల్సిన అవసరం ఏముంటుంది? ఇప్పుడు ఎప్పటికి నేను ఇప్పుడు మీరు పెట్టిన ఒక వన్ వీక్కి నేను ఈరోజు రెస్పాండ్ అయ్యానంటే ఇంకా చెప్పకపోతే మీరు ఏమైపోతారని చెప్పి మీ మీద జాలితో చెప్తున్నాను అంతేగాని లేకుండా నాకు చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు ప్రతి ఒక్కరు మా ఫ్రెండ్స్ కూడా ఏంటంటే నా బీటెక్ ఫ్రెండ్స్ కానీ, నా కో నా గోల్డ్ బిజినెస్లో నా కోవర్కర్స్ కానీ వీళ్ళందరూ కూడా ఏంటంటే తను చాలా గ్రేట్ ఈరోజు అంటే మా మా పరిస్థితి అంతా తెలుసు అనమాట వాళ్ళకి, ఏ ఎక్కడి నుంచి ఎట్లా వచ్చారు, ఏ విధంగా ఇదయ్యారు అనేసి, ఏ విధంగా డెవలప్ అయ్యారు, ఏ విధంగా అని చెప్పేసి ప్రతి ఒక్కరు తెలుసు. తెలుసు కాబట్టి ఏంటంటే వాళ్ళు గమనిస్తూ ఉంటారు అనమాట. మేమేంటంటే ఈ కమిట్మెంట్స్ ఈ ప్రెషర్స్ వల్ల ఏంటంటే మనం ఎక్కడికి పోయేదానికి కుదరదు. అప్పటికి మ్యాక్సిమం వెళ్తాం, వెళ్ళకుండా ఎక్కడికి.
సో అదండి సురేష్ గారికి ఈ మధ్య రీసెంట్గా ఒక వన్ వన్ ఇయర్ నుంచి తనకు కూడా కెమెరా ఫేస్ చేయడం అనేది తగ్గింది కాబట్టి కొంచెం టెన్షన్ పడుతున్నారు. మనలాగా లొడలొడ వాగలేరు, నాకంటే ఇంకా రెగ్యులర్ అలవాటు అయిపోయింది కాబట్టి. సో నేను దీని గురించి ఏదో చెప్పాలి అని కాదు, బట్ వాళ్ళు ఏంటంటే ఒక విషయం తెలియకపోయినా తెలిసినట్టు ఇప్పటికంటే కూడా సురేష్ గారు ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు కానీ వాళ్ళ ఫ్రెండ్స్ ముందు కానీ అంటే నాకే కొంచెం ఎందుకు అంత ఇదిగా చెప్తున్నారు అనేలాగా షై ఫీల్ అవుతాను అనమాట. అంత పొగుడుతూ ఉంటారు. నిజం చెప్పాలంటే నాకు ఆ పొగడ్తలు అవన్నీ నచ్చవు. అలా అంటే నేను చాలా వరకు డౌన్గా ఉంటాను. అంటే డౌన్గా అంటే ఏది ఇష్టం ఉండనట్లు, అంటే పొగడ్తలు ఇలాంటివి ఏదో ఎక్స్పెక్టేషన్స్ అలాంటివి ఏమీ నాకు ఉండవు. సో దాన్ని నేను కామ్ అండ్ కంపోజ్ అంటారు కదా, అలా ఉంటుంది నా మెంటాలిటీ. సో ఇప్పుడు మీ కెమెరా ముందు అంత సరిగా చెప్పలేరు. ఈవెన్ నే ఒకప్పుడు మేమనే వాళ్ళము ఒక పది మంది ఉండుంటారండి మమ్మల్ని నమ్మేవాళ్ళు, మా గురించి తెలిసిన వాళ్ళు. బట్ ఈరోజు వందల్లో వేలల్లో నా గురించి రెస్పాండ్ అయ్యేవాళ్ళు, నా మంచితనం నా మంచితనం తెలిసి. ఇప్పుడు నార్మల్ విషయం కాదు కదండి, ఇప్పుడు ఇంత బిజినెస్ నేను నెల్లూరుకి ఒక టెన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటాము. అంటే టౌన్లోకి ఒక టెన్ కిలోమీటర్స్ దూరం ఉంటుంది మన ఇల్లు. ఎక్కడెక్కడి నుంచో చుట్టుపక్కల ఊర్లు అన్నీ కూడా మన దగ్గరకు వచ్చి వర్క్స్ ఇంత మారుమూల హౌస్లో, అంటే ఇంత మారుమూలగా ఉండే ఒక అడ్రస్కి వచ్చి మనల్ని నమ్మి మన దగ్గరికి బ్లౌజెస్ ఇచ్చి మళ్ళీ రిపీటెడ్గా బ్లౌజెస్ని స్టిచ్ చేయించుకొని మన మాట తీరు వల్ల ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారంటే మీకు మెల్లిమెల్లిగా అందరినీ కూడా, అంటే వాళ్ళని నేను డైరెక్ట్గా చూపించలేకపోయినా చెప్తాను, చూపిస్తారు. నేను ఎన్నెన్ని మ్యారేజెస్కి వెళ్తున్నాను, ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, ఇవన్నీ కూడా మొన్నటి వరకు నేను యూట్యూబ్తో అంత కనెక్ట్ లేను కాబట్టి మీకు చూపించలేకపోయాను. ఇదంతా నా మాట తీరు కరెక్ట్గా లేకపోయినా, నేనేదో కొంచెం మూడీగా కలవనట్లుగా ఉన్నా కానీ జరగదు. నేనేంటి అనేది చాలామందికి తెలుసు. పది మందితో స్టార్ట్ అయిన మా జర్నీ అనేది ఈరోజు వందల మందితో, వేల మందితో, అండ్ కొంతమంది చూసి కామెంట్స్ పెట్టేవాళ్ళు, కొంతమంది చూసి అరే మంచి అమ్మాయిరా అనుకునేవాళ్ళు, మంచి ఫ్యామిలీ అనుకునేవాళ్ళు చాలామందే ఉన్నారు. మీలాంటి ఒకరిద్దరికి నేను ఆన్సర్ చేయాల్సిన స్టేజ్లో లేను అనుకుంటున్నా. గర్వం అనుకోకండి, ఎందుకంటే ఒకటి తెలిసి ఒక కామెంట్ పెడితే ఓకే, కానీ తెలియకుండా ఏదో తెలిసినట్లు కామెంట్ పెట్టడం అనేది చాలా రాంగ్ అండి. సో మీ క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. రాకపోతే ఇంక నేను ఏం చేయలేను. ఎందుకంటే ఒక మనిషిని ఈ అమ్మాయి ఈ స్టేజ్కి వెళ్ళింది ఆ జలస్తో చూస్తే నేనేం చేయలేను, ఓకేనా. నా కష్టం ఏంటి అనేది నేను స్టేజ్ అంటే రేకుల ఇంట్లో ఉన్నప్పుడు నా పరిస్థితి, నా అవతారం ఎలా ఉంది, ఈవెన్ ఈరోజు ఇలా ఉన్నాను అంటే మీ అందరూ సపోర్ట్ చేస్తున్నారంటే నా మంచితనం వల్లనే కదా. నా మంచితనం, నా మాట తీరు ఏదో ఒకటి మీకు నచ్చి ఇంత దూరం నన్ను తీసుకొచ్చారు. సో ఇంకా అర్థం చేసుకునే వాళ్ళు నాకు చాలామంది ఉన్నారు. అపార్థం చేసుకునే వాళ్ళని నేను ఏం చేయలేను, వదిలేస్తాను. హ్యాపీగా వెళ్ళిపోండి. బాయ్.